అనగా క్యాన్సర్ నివారణ మరి ముందస్తుగా గుర్తు చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఏర్పరిచాము మా కాంటినెంటల్ క్యాన్సర్ సెంటర్ బృందంలో. ఈ డిపార్ట్మెంట్ను ఇవాళ ఇనాగ్రేట్ చేసింది డాక్టర్ కేరల్ సికోరా. ఆయన ప్రపంచంలో world famous medical oncologist, London నుంచి మన దగ్గరకు వచ్చారు. ఆయన ఫార్మర్ WHO cancer head. ఆయన ఇటువంటి నివారణ కొరకు ఎన్నో పుస్తకాలు కూడా రాశారు. వారి ద్వారా మేము ఇనాగ్రేషన్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే Cancer Prevention అంటే క్యాన్సర్ నివారణతోని సుమారుగా యాభై నుంచి అరవై శాతం వరకు మన పేషెంట్స్ను క్యాన్సర్ రాకుండా చూసుకోవచ్చు. మన భారతదేశంలో క్యాన్సర్ సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతుంది. డాక్టర్ సికోరా గారు చెప్పినట్టు you know ఈరోజు వన్ పాయింట్ ఫోర్ మిలియన్ అంటే పద్నాలుగు లక్షల మందికి, నెక్స్ట్ ఇయర్ పదహారు పాయింట్ ఫైవ్ లక్షల మందికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది ఇండియాలో. దానిలో మరణించే సంఖ్య సుమారుగా నైన్ హండ్రెడ్ థౌజండ్, అంటే ఆల్మోస్ట్ వన్ మిలియన్ పీపుల్, ఒక మిలియన్ పది లక్షల మంది చనిపోతుంటారు ఈ క్యాన్సర్ వచ్చినందువలన. సో క్యాన్సర్ రాకుండా మనం ఏం చేయగలుగుతాము, ఎలాంటి అడ్వైజ్ ఇవ్వగలుగుతాము, ఏం టెస్ట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు లిక్విడ్ బయాప్సీ టెస్ట్ అంటాం. ఇప్పుడు లిక్విడ్ బయాప్సీ టెస్ట్ వచ్చేసి ఐదారు పది సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ బయాప్సీ టెస్ట్ స్పెసిఫిక్గా ఏ క్యాన్సర్ కొరకు మనం గుర్తి మనం ఎర్లీ డయాగ్నోసిస్ చేయగలుగుతాము, ఆ సైన్స్ కొత్తగా వచ్చినప్పటికీ మేము హాస్పిటల్లో ఈ డిపార్ట్మెంట్లో ప్రారంభిస్తున్నాము. ఈ ఏ క్యాన్సర్ అయినా కూడా, కడుపు క్యాన్సర్ అయినా కూడా, లంగ్ క్యాన్సర్ అయినా కూడా, బ్రెస్ట్, ఓవేరియన్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్కు ఇటువంటి గ్రూప్ ఆఫ్ టెస్ట్స్ ఉన్నాయి. ఆ టెస్ట్ చేసుకొని మనం Cancer Prevention స్ట్రాటజీ ఇంటర్నేషనల్, మన national guidelines, Indian Council of Medical Research, I C M R guidelines, మనం అందరు కూడా ఈ గైడ్లైన్స్ అవలంబిస్తే తప్పకుండా మన దేశంలో క్యాన్సర్ తగ్గించవచ్చు. అండ్ క్యాన్సర్ ఖర్చు ప్రతి ఫ్యామిలీస్లో ఎక్కువ భారంగా లేకుండా అండ్ ఈ ఫైనాన్షియల్ క్రైసిస్లో రాకుండా మనం చూసుకోవచ్చు. So patients should listen to this. ఈ అవగాహన మేము ఈ మొత్తం ఈ నెలంతా కూడా కాంటినెంటల్ హాస్పిటల్స్లో ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాము as a public education effort. చాలామంది వచ్చారు. సుమారుగా నాలుగు వందల మంది పేషెంట్స్ అండ్ వంద కమ్యూనిటీస్కు రెండు లక్షల మందికి మేము అందరికీ ఇన్ఫర్మేషన్ పంపించాము. ఏమనగా రావు మా దగ్గరికి రావాలని కాదు, this information booklet ఇది తయారు చేశాము, అది మీరు చదువుకోండి. దాని ప్రకారం మీకు ఎటువంటి కన్సల్టేషన్ కావాలనో you know you can come to మా క్యాన్సర్ సెంటర్కి వచ్చేసి మా డాక్టర్స్తో, మా ఆంకాలజిస్ట్తో వాళ్ళతో సలహా తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. Thank you very much అండి.